ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత బ్రహ్మంగారు చెప్పినట్లు ఇలా జరుగుతుందా అంటే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసిన విధంగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జరగబోయేటటువంటి అంశాలు ఏంటి, ఇలా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానానికి ఒక ప్రత్యేకత అనేది ఉంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. బ్రహ్మంగారు చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు ఇప్పటికే నిజంగా జరిగాయి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో కూడా బ్రహ్మంగారు చెప్పారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయేటటువంటి విషయాలు ఏంటో కూడా మనం వివరంగా తెలుసుకుందాం. గ్రామాలలో, పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుందని కాలజ్ఞానంలో రచించబడి ఉంది. అలాగే వెంకటేశ్వరుడికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. తూర్పు నుంచి పడమర వరకు ఆకాశంలో యోజన ప్రమాణం వెడల్పుగా చెంగావి చీర కట్టినట్లు కనిపిస్తుంది. ఇది కూడా అణ్వస్త్రాల వల్ల కలిగే ఫలితమే. అణుబాంబు వల్ల పుట్టే ఎర్రని మంటలు ఆకాశాన్ని కప్పివేసినట్లుగా కనిపిస్తాయి. అలాగే పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. ఉల్కల వల్ల ఈ పరిణామం సంభవించవచ్చని కొందరి అభిప్రాయం కూడా ఉంది. ఉల్కలు పడిన సమయంలో పిడుగుల వంటి శబ్దాలు వస్తాయి. ఉల్కాపాతం వల్లే ఒకప్పుడు ఈ భూమి మీద తిరగాడిన మహాకాయులైన డైనోసర్లు తుడిచిపెట్టుకుని పోయాయి. చిన్న పిడుగు పడితేనే ఎంతో మంది మనుషులు మరణిస్తున్నారు. అలాంటిది ఉల్క పడితే ఏ ప్రమాదమైనా సంభవించవచ్చు. అలాగే విచిత్రమైన వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్లుగానే, నిల్చున్నవారు నిల్చున్నట్లుగానే చనిపోతారు. రాత్రింబగళ్లు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చచ్చామని తలచి బయటకు వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమైపోతుంది. శ్రీశైలం శిఖరంలో అగ్నివర్షం పుడుతుంది. నందీశ్వరుడు రంకెలు వేస్తాడు, కనకనమని కాలు దువ్వుతాడు. అలాగే సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినిపిస్తుంది. విషవాయువు కొట్టినప్పుడు శివుడి కంట నీరు నిండుతుంది. మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగిన విషవాయువు లీకేజ్ వల్ల వేలాది మంది ప్రజలు మరణించగా లక్షలాది మందికి అనేక రుగ్మతలు కలిగాయి. ఈ దుర్ఘటన బాధితులకు ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు. అలాగే ప్రయాగా తీర్థంలో చాలా మంది మరణించగా కొద్దిమంది బ్రతుకుతారు. ప్రయాగ హిందువులకు పుణ్యతీర్థం. ఇక్కడ జరిగే ప్రమాదంలో భక్తులు మరణిస్తారని దీనికి అర్థం అయి ఉండొచ్చు. సరస్వతీదేవిని దుకాణాలలో అమ్ముతారు. చదువుకోటం కంటే చదువు కొనటమే జరుగుతుంది. నిజంగానే విద్య అమ్మకపు వస్తువు అయింది. కష్టపడి చదవకపోయినా ఉత్తీర్ణుల్ని చేసే స్కూళ్లు, కాలేజీలు కూడా ఉన్నాయి. అది కూడా వీలవకుంటే తిన్నగా వెళ్లి సర్టిఫికెట్లు కొనుక్కునే సౌకర్యాలు కూడా పుష్కలంగా ఉన్నట్లు ఎన్నోసార్లు వార్తలు మనం వింటున్నాం. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్లు సరస్వతిని అమ్మేవాళ్లు అమ్ముతున్నారు, కొనేవాళ్లు కొంటున్నారు. అలాగే మూసీ నది పొంగి నగరాన్ని ముంచేస్తుంది. ఆ వరదలలో ప్రజలు మరణిస్తారు. హైదరాబాద్ విషయంలో ఈ వాక్కు నిజమైంది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నదికి వరదలు వచ్చాయి. ఆరవ నిజాం నవాబు మహబూబ్ అలీఖాన్ సమక్షంలో దానికి పరిష్కారం దొరికింది. హైదరాబాద్ నగరం తిరిగి బాగుపడింది. ఆ తర్వాత పెను వర్షాలు, వరదలు వచ్చినా ప్రజలకు ఇబ్బంది లేకుండా పోయింది. మరి బ్రహ్మంగారి మాటలు అక్షర సత్యాలైనట్టే కదా. పల్లెలు పట్నాలుగా మారతాయి. చంద్రమతీదేవి కలలు తొలగిపోతాయి. స్త్రీలు పరపురుషులతో యథేచ్ఛగా తిరుగుతారు. ఈ విషయాన్ని బ్రహ్మంగారు చాలా సందర్భాల్లో చెప్పారు. అంటే స్త్రీ పురుషులలో కామవాంఛ పెరిగి వావి వరుసలు మాయమైపోతాయని దానర్థం. తనను తాను తెలుసుకోగలిగిన యోగులకే నా దర్శనమవుతుందని కూడా కాలజ్ఞానంలో రచించబడి ఉంది. ముందు ముందు ముత్యమంత బంగారం కూడా దొరకదు. ఈ మాట వాస్తవమో కాదో అనే సందేహమే మనకు ఉండదు. ఇప్పటికే బంగారం ధర చుక్కలను తాకుతుంది. మున్ముందు తులం బంగారం లక్షకు చేరుతుంది. ఇప్పటి పరిస్థితులు చూస్తే అందుకు సుదీర్ఘ కాలం కూడా అక్కరలేదనిపిస్తుంది. అలాగే తిరుపతికి వెళ్లే దారులన్నీ కూడా మూసుకుపోతాయని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుంటారని కూడా చెప్పారు. అలాగే శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడని కూడా బ్రహ్మంగారు చెప్పారు. యాగంటి బసవన్న రంకెవేస్తాడు. రాయదుర్గంలో రామచిలక వీరధర్మాలని చెబుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతానికి వెళ్తాడు. పెనుగొండలో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. అర్ధరాత్రి సూర్యోదయమవుతుంది. బెంగుళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది. కంచి కామాక్షి కళ్ళు ఎర్రజేస్తుంది. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం అదురుతుందని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణానది తాకుతుందని కూడా చెప్పారు. అలాగే కొత్త కొత్త రోగాలు, వైరస్లు మనుషులను అతలాకుతలం చేస్తాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని కూడా, ఇవి హత్యలకు దారితీస్తాయని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేకపోతాయి. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది.
ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అలాగే పండ్లన్నీ కూడా రసరహితంగా తయారవుతాయి. నెత్తురు కక్కుకుంటూ రోగాల బారిన పడి జనులు కన్నుమూస్తారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. భర్తలను భార్యలు ఏలుతారు. వేప చెట్టుకు అమృతం కారుతుంది. ముట్టు ఆరని బిడ్డలు కూడా మాట్లాడతారు. ఆకాశంలో పొగ మంటలు పుడతాయి. ఆరు మతాలు ఒక్కటవుతాయి. ఒకరి సొమ్ము ఒకరు అపహరిస్తారు. ఒకరి భార్య మరొకరి సొంతమవుతుంది. పుణ్య పురుషులు పుణ్య స్త్రీలు మాత్రమే బ్రతుకుతారు. పుణ్యస్థలాలు చెడిపోతాయి. దేవతా స్థలంబులు పాపాత్ములచే నష్టమవుతాయి. నిక్షేపాలు బయలుపడతాయి. చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలవుతాయి. ఉత్తములైన వారు అల్పులకు దాసీతనం చేస్తారు. కాముకత్వం పెరుగుతుంది. కోటి విద్యలు ఉన్నా కాని కూడులేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదువులవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. మనుషులు పక్షుల్లా ఎగురుతారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. వెంకటేశ్వరుడి సొమ్ము దోపిడీ అవుతుంది. ఈ దివ్య స్థలాలలో ఆరుగురు దుష్టులు పుడతారు. కృష్ణా నడుమ బంగారు తేరు కనిపిస్తుంది. ఆ తేరు చూసిన వారికి కన్నులు కనిపించక పాడైపోతాయి. ఒకరికి దుఃఖము, ఒకరికి సంతోషంగా తమలో తాము నీతులు చెప్పుకుంటారు. భ్రమరాంబ సమ్ముఖమున రెండు తలల బంగారు మొసలి కనిపిస్తుంది. తిరిగి అది భ్రమరాంబలో ఐక్యమవుతుంది. చక్రాంకిత సంభవుండైన పరమహంస ఉదయగిరి శిఖరాగ్రమందు అమావాస్యనాడు ఎక్కిన ప్రజలు చంద్రగ్రహణమని భ్రమపడతారు. కొండలలో ఘనం ఘనం అని ధ్వని వినిపిస్తుంది. తిరుపతి పెద్ద పట్టణమవుతుంది. నానాటికి వింతలు పుడతాయి. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన నిజాలతో పాటు ఇక ముందు ఇటువంటి సంఘటనలు, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం తర్వాత ఇటువంటి అనేకమైన సంఘటనలు జరుగుతాయి అని కాలజ్ఞానంలో వివరించారు. అయితే ఇంతకు ముందు కాలజ్ఞానం ప్రకారం మనం చూసిన సంఘటనల ఆధారంగా ఇక ముందు ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని అనిపిస్తుంది. అంటే ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసిన విధంగా అనేకమైనటువంటి అంశాలను మనం ఇప్పటికే చూస్తూ ఉన్నాం. అంటే దొంగ బాబాలు పుట్టుకొని రావటం, అలాగే స్త్రీలు పురుషుల యొక్క అక్రమ సంబంధాలు, అలాగే ఒకరినొకరు హత్యలు చేసుకోవటం, అలాగే దొంగతనాలు ఎక్కువ కావటం, దేవుడి సొమ్ము దొంగిలించటం, ఇటువంటివన్నీ కూడా ప్రస్తుత కాలంలో మనం చూస్తున్నాం. ఇక ముందు బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఈ రకమైనటువంటి అన్ని సంఘటనలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.